నమస్తే, Endaro mahanubhavulu యూట్యూబ్ ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. మొట్టమొదటిసారి చూసినట్టయితే పక్కనే ఉన్న గంట గుర్తు నొక్కేసి మన వీడియోలు నిరంతరం వచ్చేలాగా చూసుకుంటారని ఆశిస్తున్నాను. మరి నేను ఈ మధ్య కాలంలో మీకు ఎన్నో వీడియోలు అందించాలని ఉన్న సమయభావం వల్ల మా స్వగృహంలో మరి కొన్ని దావతుల వల్ల, పండగల వల్ల నా సొంత కార్యక్రమాలు బిజీ బిజీగా ఉండడం వల్ల నేను మీకు వీడియోలు అందించలేకపోతున్నాను. నా మీద నమ్మకం ఉంచి మరి ఒక తొమ్మిది వందల దాకా Endaro mahanubhavulu యూట్యూబ్ ఛానల్ సభ్యత్వం, అదేవిధంగా మన ఊరు మన ముచ్చట్లో మూడు వేల ఐదు వందల దాకా సభ్యత్వం తీసుకున్నారు. సరే, ఏదో ఒకటి నేను మాట్లాడతాను, ఏదో ఒకటి చెప్తాడు, చూద్దాంలే. సభ్యులంతా చూడకపోయినా కాస్తో కీస్తో పది పదిహేను మంది అయినా చూస్తారు. అంటే ఆ పది పదిహేను మందికైనా నా మీద, నా మాటల మీద నమ్మకం ఉంది. మరి కావున వారి కోసమైనా నేను వీడియోలు చేయక తప్పదు. మరి ఈరోజు వచ్చేసి నేను ఒక విషయం చెప్పాలనుకున్నా మీ అందరికీ. ఎందుకంటే నేను చేసేదే యూట్యూబ్ కార్యక్రమాలు. మరి వీటిని ఇంకా నాణ్యంగా మరిన్ని అంశాలపైన, మరిన్ని సమస్యలపైన, అనగా హిందుత్వ సమస్యలపైన, హిందూ బంధువుల సమస్యలపైన, దేవాలయాలపైన జరుగుతున్న అనేక అనేక అంశాలపైన మాత్రమే వీలైనంత వరకు ఎక్కువగా మాట్లాడే ప్రయత్నం చేస్తానని మీకు అభయం ఇస్తున్నాను. అవసరం అనుకున్నప్పుడు నా పరిధి దాటి కూడా ముందుకెళ్ళే అవకాశాలు కూడా లేకపోలేదు. ముఖ్యంగా ముందుగా చంద్రదన గ్రామ పురజనులందరికీ, గ్రామస్తులందరికీ నమస్కరించుకొని తెలియజేయడం ఏమనగా, నన్ను ప్రతి కులం వాళ్ళు, ప్రతి రాజకీయ నాయకులు, ఆల్ పార్టీలు కూడా ఎంతగానో అభిమానించారు, ఆదరించారు. నేను ఒక పార్టీకి పనిచేసినప్పటికీ నేను ఒక పార్టీలో పనిచేసినప్పటికీ నన్ను మిగతా పార్టీల వాళ్ళు కూడా ఎలాంటి ద్వేషం లేకుండా నన్ను ఆదరించారు. మరి వారికి ప్రత్యేకమైన కృతజ్ఞతలు. అదేవిధంగా ప్రతి కులం నుండి ప్రతి ఒక్కరు కూడా నన్ను అభిమానించారు, ఆదరించారు. ఇప్పుడు ఇది యూట్యూబ్ రాకమునుపే అందరూ కూడా నన్ను మరి అభిమానించారు.
దీనికి కారణం వచ్చేసి ఏంటంటే, నేను గతంలో కొన్ని కార్యక్రమాలు, ఆధ్యాత్మిక కార్యక్రమం చేయడం వల్ల ఈ అభిమానాన్ని గ్రామస్తులు చూపించడం జరిగింది. మరి అంతగానం ఏం చేశావు, అంతగానం ఏం నరికావు అనే వాళ్ళు కూడా ఉండి ఉంటారు. వారికి కూడా ముందు ముందు కొన్ని వీడియోల ద్వారా నేనేమేం చేశాను చెబితే ఆత్మశుద్ధి, చెప్పకపోతే పరనింద. ఇది కలియుగం కనుక మరి మనం చేసే విషయాలు కూడా మనం కూడా చెప్పుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని ఈ మధ్య కాలంలోనే మరి నేను తెలుసుకోవడం జరిగింది. అంటే ఒకప్పుడు చెప్పుకుంటే మంచిది కాదు, ఈ కలియుగం కనుక చెప్పకపోతే తెలియడం లేదు, తెలిసిన వాడు మౌనంగా ఉండడం. కావున నేను తప్పకుండా నేనేం చేశాను, నేనేం చేయబోతున్నాను, ఏం చేశాను, ఏం చేస్తే ఏమి విజయవంతమైనవి కూడా తప్పకుండా ఏం ఫోన్లో మాట్లాడడం వరకైనా ఏమైనా చేశాడా అని కూడా మీకు చెప్పే ప్రయత్నం చేస్తాను. ముందుగా మా గ్రామస్తులందరికీ, ప్రతి ఒక్కరికి, యువ యువతకు, యువకులకు, అమ్మలకు, అక్కలకు, చెల్లెలందరికీ ఇన్నేళ్ళుగా నన్ను అభిమానించిన మీ అందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఏదో ఇది ముక్కుసూటిగా మొహమాటానికి చెప్పట్లేదు, నిజంగానే నన్ను ఆదరించారు, అభిమానించారు ప్రతి ఒక్కరు. ఈ మధ్యనే అందరికి నేను కొంచెం దూరం అవుతున్నా కొన్ని సమస్యల వల్ల, అంటే కొన్ని విషయాలపై నేను మాట్లాడడం వల్ల కొన్ని కొంతమందికి నేను దూరం జరగవలసిన పరిస్థితి ఏర్పడుతుంది. కావున ఈరోజు ఒక చంద్రధన గ్రామం నుంచి, తలకొండపల్లి, రంగారెడ్డి జిల్లా తలకొండపల్లి మండలం చంద్రధన గ్రామం నుంచి ఒక యూట్యూబర్గా, చిన్నపాటి యూట్యూబర్గా, చిన్నపాటి వర్షం చినుకు ముందు చిన్నగానే స్టార్ట్ అవుతుంది, అది పెద్దగా కావచ్చు, వరదలు సృష్టించవచ్చు, బీభత్సం సృష్టించవచ్చు, సృష్టించకపోను వచ్చు, ఆ రెండు మూడు చినుకులు పడి అక్కడికే ఆగిపోను వచ్చు. అంటే చెప్పలేము, స్టార్ట్ అయ్యే చిన్న చినుకుతోటే. మరి నేను మా గ్రామస్తుల సహకారం అందరితోటి కూడా ఈరోజు నేను కొన్ని వీడియోలు చేస్తున్నానంటే, ఒక మన ఊరు మన ముచ్చట యూట్యూబ్ స్థాపించి నేను ఎన్నో గ్రామాలు తిరగడం, కళల కోసం, నాటకాల కోసం, సనాతన సంప్రదాయాలు పరిరక్షించాలని మరి తిరుగుతూ ఉన్నాను, మీరు చూస్తూ ఉన్నారు. దాంతోపాటు Endaro mahanubhavulu యూట్యూబ్ ఛానల్ కూడా స్థాపించి వాటిలో కూడా తొమ్మిది వందల మంది సభ్యులను సబ్స్క్రైబ్ తయారు చేసుకొని మరి మీ ముందుకు మరింత వేగంగా దూసుకురావడానికి ప్రయత్నం చేస్తున్నాను. నా ప్రయత్నానికి గ్రామస్తులంతా మరి సహకరిస్తారని ఆశిస్తున్నాను. Endaro mahanubhavulu యూట్యూబ్ ఛానల్ ద్వారా నేను ఎక్కువగా మంచి చేసిన వాళ్ళని మీకు పరిచయం చేయాలని ప్రయత్నం చేస్తాను.
చంద్రధన గ్రామంలో మంచి వాళ్ళు ఎవరు లేరా అంటే తప్పకుండా ఉన్నారు, ఉండి తీరుతారు. వారి సర్వేలో నేను ఉన్నాను. అంటే వాళ్ళు మనకు నచ్చకపోవచ్చు, కానీ సమాజానికి మేలు చేసిన వాళ్ళు ఉండి ఉంటారు, ధర్మానికి మేలు చేసిన వాళ్ళు ఉండే ఉంటారు. కావున ఈరోజు నేను ఇంత ధైర్యంగా ఇంత చక్కగా వీడియోలు చేసి పది మందికి పరిచయం అవుతున్నానంటే మా చంద్రధన గ్రామ ప్రజానికం అందించిన సహకారంతో నేను ముందుకు వెళ్తున్నాను. చాలామంది ఉన్న ఊరును తిట్టుకుంటుంటారు. నాకు ఉన్న ఊరే కన్న తల్లి. నేను ఇన్ని వీడియోలు, ఈ కార్యక్రమాలన్నీ విజయవంతం కావడానికి సమాజం మనకు కూడా దోహదపడాలి, గ్రామస్తులు మనం సహకరించాలి. మరి ఆ సహకారం పూర్తి స్థాయిలో నేను వినియోగించుకున్నాను, ఉపయోగించుకున్నాను. మరి తప్పకుండా మరి మరిన్ని కార్యక్రమాలను నా వీలైనంత వరకు నా సమయానుకూలంగా మరింత మంది పుణ్యాత్ములను, మహానుభావులను, చంద్రధన గ్రామంలో ఆధ్యాత్మిక సేవలను, కళాకారులను, అంటే కళకు సేవలు అందించిన వాళ్ళను మీకు ప్రయత్నం చేసే ప్రయత్నం చేస్తాను. మరి తప్పకుండా మరి ఆశీర్వదిస్తారని కోరుకుంటున్నాను. మరి కొంచెం నేను చేసే కార్యక్రమాల వల్ల రాజకీయ నాయకులకు కొంచెం ఇబ్బందులు తలెత్తవచ్చు, అయినా ప్రజలు నన్ను అర్థం చేసుకుంటారని ఆశిస్తున్నాను. జై శ్రీరామ్. మరొక్కసారి చంద్రధన గ్రామస్తులందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. జై శ్రీరామ్.